అతి తెలివితేటలు ఉపయోగించకూడదని తెలుసుకు అది కాస్త రివర్స్ అయిపోయింది. ఇది కూడా ఒక చిన్నపాటి ఎక్స్పీరియన్స్ అనమాట. కస్టమర్ ఎలాగో బార్గెన్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మార్కెట్కి అయితే పోలేదు. ప్రతిరోజు మార్కెట్, వ్యాపారం, ఇల్లు ఇదే సరిపోతుంది. కొంచెం మనసుకు ప్రశాంతంగా ఉండాలి అంటే అప్పుడప్పుడు గుడి గోపురాలకు కూడా వెళ్తుండాలి కదా. ఈ రోజు వైకుంఠ ఏకాదశి కదా, గుడికి వెళ్ళాలి అని నేను మార్కెట్కి వెళ్ళలేదంటే మార్కెట్కి వెళ్తే ఏంటంటే కనుక వచ్చేసరికి లేట్ అయిపోతుంది. నేను ఇంటికి వచ్చిన తర్వాత మరి నా పనులన్నీ ముగించుకొని గుడికి వెళ్ళి తిరిగి వచ్చేకి ఇంకా లేట్ అవుతుంది. అందుకే ఆయన ఒక్కరే వెళ్ళారనమాట మార్కెట్కి. నేనైతే అన్ని రెడీ చేసుకుంటున్నాను బండి తోసుకెళ్ళాలి అని. అయితే కొంతమంది తోపుడు బండి గురించి అడుగుతున్నారండి. ఇంతకుముందు వీడియోలు కూడా నేను డీటెయిల్స్ చెప్పాను, ఎంత పడుతుంది ఎలా అనేసి. ఇది పాత సెకండ్ హ్యాండ్లో తీసుకుంటే కనుక మనకి ఐదు వేలు లోపలే దొరుకుతుందండి బండి. అదే కొత్తది కనుక తీసుకోవాలి అంటే పదివేలు లోపలే పడుతుంది అనమాట. అంటే మనం తీసుకునే మెటీరియల్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది చేపించే ఖర్చులు. ఇంకా గొడుగు విషయానికి వస్తే కనుక మనం డబ్బులు పెట్టే కొద్దీ ఉంటుందండి. మనకు కొంచెం క్వాలిటీలో మంచి కంపెనీది కావాలి అంటే రెండు వేలు పెట్టచ్చు. తక్కువ బడ్జెట్లో అంటే వెయ్యి రూపాయల నుంచి కూడా స్టార్ట్ అవుతాయండి. కాకపోతే ఇంకా తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే సెకండ్లో తీసుకోవడమే బెటర్ అండి. ఇంకా తక్కువ పడుతుంది సెకండ్లో అయితే. అది కూడా కొంచెం క్వాలిటీని బట్టే, కొంచెం చిన్న సైజు ఉండేటివైతే కొంచెం తక్కువ పడతాయి. పూర్తిగా పెద్ద సైజు ఉన్న ఉండేవి కావాలి అంటే ఖచ్చితంగా వెయ్యి రూపాయల లోపల ఉంటుందండి. ఐదు వందలకు ఆరు వందలకి అట్లా అయితే ఉండదు. నా సలహా ఏంటి అంటే ఎవరైనా కనుక కొత్తగా ఇంకా ఇంతకుముందు వేరే పని చేసి ఇప్పుడు స్టార్టింగ్ వ్యాపారమే చేయాలి అనుకుంటే కనుక సెకండ్లో తీసుకోవడమే బెటర్ అండి. ఈ తోపుడు బండి కానీ గొడుగు కానీ, ఎందుకంటే కొత్తవి కొంచెం రేట్ ఎక్కువ పడతాయి కదా. మీకు వ్యాపారం బాగా అయ్యి మంచిగా ఇన్కమ్ వస్తే కనుక అప్పుడు కొత్తది తీసుకోవచ్చు. నేను బండి తోసుకెళ్లే టైంలో మా పెద్దన్నయ్య వచ్చారండి, అందుకే ఇంకా మా ఆయన తోసుకెళ్లారనమాట. గేట్ నుంచి బయటికి తీసాను అంతే. నేను ఇంటి దగ్గర ఉన్నా కూడా బండి దగ్గరికి లేట్గానే వచ్చాను, ఎందుకంటే మా పెద్దన్నయ్య వచ్చారని చెప్పాను కదా. ఇంకా వాళ్ళకి నేను టిఫిన్ చేసి పంపించేసరికి లేట్ అయిపోయిందనమాట. మా ఆయన చూడండి ఇంకా శనగకట్టు ఉప్పుతున్నారు. ఇప్పుడు ఆటో అన్న కూడా లేటే వచ్చినారంట. ఈరోజు పది గంటలకు వచ్చిందంట సరుకు. నేనైతే పది ముక్కలకు వచ్చిన బండి దగ్గరికి, ఇంకా శనగకట్టు కుప్పలు అయితే కట్టలేదు. బండి దగ్గరికి సరుకు లేట్గానే వచ్చింది, నేను లేటే వచ్చిన. సరుకు ఎందుకు లేట్గా వచ్చింది అంటే ఆటో అన్నది టైర్ పంచర్ అయిందంట, అందుకే సరుకు లేట్ అయ్యింది. ఇంకా నాది లేట్ కదా, అందుకే ఈరోజు అయితే శనగకట్టు కుప్పలు మొత్తం నేనే కట్టేసిన. మా ఆయనకి ఇంకా లేట్ అవుతుంది కదా టిఫిన్కి అని చెప్పేసి ఫస్ట్ ఆయన పంపించేసిన. అయితే ఈరోజు శనగకట్టు కొంచెం తక్కువ వచ్చిందంట కుప్ప, అంటే రోజు ఉన్న కుప్పల కంటే కొంచెం తక్కువ సైజు ఉండాయి. అందుకనేసి మనమైతే ఈరోజు కేజీ కట్టలు అయితే కట్టట్లేదు అనమాట, కొంచెం తక్కువ కడుతున్నాము. ఈ రోజు అయితే పచ్చి శనగకట్టు మనకి నాలుగు వందల ముప్పై పడింది. అంటే వాళ్ళు చెప్పింది నాలుగు వందల ముప్పై కాదు, సేమ్ రేట్ నాలుగు వందల యాభై చెప్పినారు. బార్గిన్ చేసి నాలుగు వందల ముప్పైకి తీసుకొచ్చినారు. ఎందుకంటే కుప్పలు కొంచెం చిన్న సైజు ఉన్నాయి కదా, అందుకే ఇరవై రూపాయలు తగ్గించి తీసుకుని వచ్చినారు. అయితే మనం రోజు తీసుకునే దళారి దగ్గర కొత్త వాళ్ళు అయితే కాదు, వచ్చిందే ఇట్లా ఈ సైజు కుప్పలు వచ్చినాయంటే ఇంకా ఆయన అయితే యాభై రూపాయలు తగ్గించాలని బార్గిన్ చేస్తున్నారంట చాలాసేపు. కాకపోతే ఫైనల్గా ఇంక ఇరవై రూపాయలే తగ్గించుకున్నారు. ఈరోజు పప్పాయి పండ్లు అయితే తీసుకురాలేదండి, ఆ ఒక్క పీస్ మాత్రం రెగ్యులర్ కస్టమర్ కోసం తీసుకొచ్చాము. నిన్నే చెప్పినారనమాట పప్పాయి పండ్లు తీసుకురండి అని, ఆ సార్ కోసం ఒక్కటి మాత్రమే తీసుకొచ్చాము. ఎందుకంటే రేట్ ఎక్కువగా ఉంది కదా, మనం ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చి అమ్మలేము ఈ రోడ్డుకి, అందుకే కొంచెం ఆలోచిస్తాం అనమాట రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు. అరటి పండ్లు ఏంటి అంటే కంటిన్యూస్గా చేస్తున్నాం కదా, కాబట్టి ధర పెరిగినప్పుడు కూడా దాన్ని అయితే కంటిన్యూగా తీసుకొస్తాము.
పప్పాయి పండ్లు ఏంటి అంటే అవి కొంచెం తూకాలు ఎక్కువ పోతాయి కాబట్టి తీసుకురాం రేట్ ఎక్కువ ఉన్నప్పుడు.
ఈరోజు పచ్చిశనగ కట్ట చిన్న కట్టలు కట్టేసరికి కస్టమర్స్కి అయితే రేట్ ఎక్కువగా అనిపిస్తుంది. యాభై రూపాయలు అంటున్నారు. పోనీ నలభై రూపాయలు అని చెప్తే ఇరవై రూపాయలకి ఇస్తావా అనేసి అడుగుతున్నారు. మధ్యాహ్నం పన్నెండున్నరకి ఒకటి మాత్రమే శనగకట్ట వెళ్ళిందనమాట. ఆ సైజ్ చూసి అసలు కస్టమర్ నిలబడట్లేదు, చిన్నగున్నాయని. ఈ కవర్లో ఉండేది ఏమో అనుకున్నారు. రెగ్యులర్ కస్టమర్ అయితే పప్పాయి పండు అడగరు, ఆ సార్ కోసం తీసుకొచ్చాము ఒక పీస్ అని చెప్పాను కదా, ఆ సార్ ఇచ్చారనమాట ప్రసాదం. అదే గుడికి వెళ్ళానమ్మా తీసుకో అని చెప్పి ఇచ్చి వెళ్ళినారు. ఆ సార్ అయితే అసలు పప్పాయి పండ్లు ఎప్పుడు తీసుకున్నా కూడా అసలు బార్గెన్ చేయరు. అంటే మనం టూ మచ్ రేట్ అయితే ఇవ్వం కదా, కేజీ నలభై రూపాయలు ఫైనల్ రేటు. ఏమైనా వంద రూపాయలు తీసుకుంటే కనుక నూరు మూడు కేజీలు ఇస్తాం వంద రూపాయలకి. శనగకట్ట అయితే అత్యాశతో చిన్న కట్టలు కట్టాం కానీ ఆ రేట్ అయితే వర్త్ కాదని చెప్పేసి పోవట్లేదు సరుకు. అందుకే రేట్ అయితే మార్చేసినాము, ముప్పై రూపాయలు ఫిక్స్ చేసేసినాం అనమాట కట్ట. ఎందుకంటే మనకు మధ్యాహ్నం అయినా కూడా ఏం మూమెంట్ లేదు, సరుకు సరుకు ఖాళీ అవ్వాలి కాబట్టి రేట్ తగ్గించేసినాము. నలభై రూపాయలు చెప్పి ముప్పై రూపాయలకి ఇస్తున్నాం. ఇంక నేను మధ్యాహ్నం రెండు గంటల కల్లా ఇంటికి వెళ్ళి మళ్ళీ తిరిగి నాలుగు గంటలకు వచ్చాను బండి దగ్గరికి. అప్పటికే శనగకట్ట అయితే పర్లేదు బాగానే వెళ్ళింది. ఈ రోజు వైకుంఠ ఏకాదశి ఉన్నందుకు గాను అరటి పండ్లు అయితే పర్లేదండి, బాగానే వెళ్తున్నాయి. డజన్ యాభై రూపాయలు పెట్టినాము. చిన్న సైజు కూడా ఒక్కొక్కరికి అయితే నలభై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నాము, నలభై రూపాయలు మాలే. పూర్తిగా పెద్ద సైజు ఉండేవి అయితే ఒక ముగ్గురు నలుగురు కస్టమర్కి యాభై ఐదు డజన్కి అరవై రూపాయలకి అట్లా ఇచ్చేస్తున్నాము. ఈ రోజు మనకి అరటి పండ్లు అయితే నాలుగు వందల ఇరవై రూపాయలకు వేస్తున్నారు. రోజు కస్టమర్స్ అయితే కొంచెం ఎక్కువ బేరం ఆడేవాళ్ళు, ఈ రోజు అయితే బేరం ఆడడం కొంచెం తగ్గింది. అరటి పండ్లు అయితే వెళ్తున్నాయి. శనగకట్టు స్లో మూమెంట్ అయిపోయింది, దానికి పెట్టిన డబ్బులు వస్తాయా లేదా అనేసి బెంగ అయిపోయింది నాకైతే. ఫైనల్ గా ఈ రోజు నేను తెలుసుకున్నది ఏంటంటే వ్యాపారంలో అత్యాశకి పోకూడదు, అతి తెలివితేటలు ఉపయోగించకూడదు అని తెలుసుకున్నాను. మామూలుగా అయితే అసలు చిన్న కట్టలు కట్టే వాళ్ళం కాదు, కాకపోతే మొత్తం ఈ రోజు ఒక కుప్ప మొత్తం నేనే కట్టలు కట్టాను కాబట్టి అతి తెలివి ఉపయోగించినాను అనమాట. కస్టమర్ ఎలాగో బార్గెన్ చేస్తారు కదా, ఒక పది రూపాయలకు తక్కువ ఇచ్చినా కూడా నడుస్తుంది, సరుకు అయిపోతుంది అని ఐడియా వేసినాను. అది కాస్త రివర్స్ అయిపోయింది. అందుకే అతి తెలివితేటలు ఉపయోగించకూడదు అని చెప్తుంటారు వ్యాపారంలో మా ఆయన. కాకపోతే ఇది కూడా ఒక చిన్నపాటి ఎక్స్పీరియన్స్ లేండి. రాత్రి ఏడు గంటల కల్లా అరటి పండ్లన్నీ అయిపోయి పచ్చిశనగకట్ట కట్టలు అయితే ఇంకా రెండు మిగిలినాయి. బండి మీద ఇట్లా సరుకు కొంచెం ఉన్నప్పుడే కొంచెం స్లో అయిపోతుంది అనమాట వ్యాపారం. ఎందుకంటే చూసే కస్టమర్స్కి కొంచెం ఎక్కువ కనిపించాలి సరుకు. అయిపోయే మూమెంట్లో ఇట్లా ఒక డజన్ ఒక కట్టే ఉన్నప్పుడు తొందరగా రారు కస్టమర్స్. నేనైతే ఏడు గంటల కల్లా ఇంటికి వచ్చేసాను. లేట్ అవుతుందేమో మా ఆయన రావడానికి అనుకున్నాను, కానీ ఏడు నలభై కల్లా బండి తోసుకొచ్చేస్తున్నారు. పచ్చిశనగకట్ట అయితే అమ్మినారంట. నాకైతే అవి రెండు ఇంకా పోలేదా అని బెంగ అయిపోయింది. ఎందుకంటే ఎక్కడ తిరిగి అది సాయంత్రమే ఖాళీ అవ్వాలి, మబ్బులో అయితే తొందరగా తీసుకోరనమాట. అది పచ్చిగా ఉందా లేదా అని డౌట్ పడతారు కస్టమర్. కాబట్టి కంపల్సరీ వెలుతురు ఉన్నప్పుడే అయిపోవాలి శనగకట్టి. ఈ రోజు లాభం అయితే మూడు వందల తొంభై వచ్చిందండి. మనకు వచ్చిన లాభం మొత్తం కూడా అరటి పండ్లలోనే వచ్చింది అనుకోవాలి, ఎందుకంటే శనగకట్టలో పెద్దగా లాభం లేదు. మొత్తం పదిహేడు కట్టలు కట్టాను. రేట్ అయితే సేమ్ ఇవ్వలేదు, సరుకు అయిపోవాలని చెప్పేసి ఒకరికి అట్లా ఒకరికి ఇట్లా దాదాపు ముప్పై రూపాయలు కట్టే వెళ్ళిపోయింది. ఇది ఈ రోజు వ్యాపారం. వీడియో నచ్చితే కనుక ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఒక చిన్న లైక్తో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.